అని చాలా భయంతో అట్లనే అట్లనే వస్తున్నప్పటికీ ఒక ముసలామె చెప్పులు కుట్టుకుంటుంది. ఆమె దగ్గరికి వెళ్ళి, అక్క నేను ఇట్లా గణేష్ నగర్ మోరి దగ్గరికి వెళ్ళాలి, అక్కడ ఏదో గుడి ఉంటుంది అని చెప్తే, అమ్మ ఇది కాదురా, ఇది రాంగ్ రూటు, నువ్వు ఈ చిన్న గల్లీ పట్టుకొని వెళ్ళి కొద్దిసేపు వెళ్ళినాక మళ్ళీ ఇంకా వేరే వాళ్ళకి అడుగు, ఇటు మళ్ళరాలని చెప్పిండ్రు. అప్పుడు మళ్ళీ వచ్చేసరికి మహేశ్వర్ అక్కోళ్ళ ఇంటి దగ్గర ఒకరోజు ప్రార్థనకి వెళ్ళాం మొన్న. ఆ రేకుల షెడ్డు వరకు కూడా నాకు అసలు ఏం తెలియలేదు. ఆ రేకులు ఇక్కడ దారిలో వేసిన రేకుల వరకు ఒక అతను తీసుకొచ్చి, అమ్మ ఈ నుంచి కొంచెం ముందుకు పోతే మోరి అని చెప్పిన దాకా కూడా నాకు ఆ చీకట్లో ఏం తెలియలేదు. దేవుడు ఎట్లా తీసుకొచ్చిండో ఇంటికి వచ్చి లోపల ఎవ్వరికి నేను రానట్టు డోర్ వేసుకొని గట్టిగా ప్రార్థన చేసుకుంటూ అసలు తొమ్మిది గంటల వరకు, ఎనిమిది ఎనిమిది గంటల వరకు కూడా నేను ఇంటికి రాలేను. వచ్చేసరికి ఎవరు లేరు ఇంటి దగ్గర. డోర్ వేసుకొని నిద్రపోయిందేమన్నంత వరకు ప్రార్థన చేసుకొని నేను ఈరోజు ఇంటికి రాననుకున్న తండ్రి, పెద్ద వర్షం పడితే నేను ఎక్కడ పోదునని గట్టిగా ప్రార్థన చేసుకొని నేను డోర్ తీసి కూర్చునే వారికి మా పెద్ద అబ్బాయి, ఆ మమ్మీ నేను చర్చికి వెళ్ళినంటే నాకు ఎంత సంతోషం వచ్చిందో, ఆ ఏడుపు ఎక్కడ పోయిందో నేను దేవుని కోరుకుంది అదే ఎప్పుడు సాక్ష్యంలో ప్రతిసారి నా పిల్లలు దేవుని సేవలో వాడబడాలని. ఆంటీ ఫోన్ చేసి ఈరోజు గట్టిగా తీసుకుంది నా మీద, నేను వచ్చేదాకా వదలలేదు మమ్మీ, నేను చర్చికి వెళ్ళినా నాకు ఎంత సిగ్గైందో అని చెప్పినప్పుడు గట్టిగా నవ్వుకున్నా. అదే రీతిగా దేవుని సన్నిధిలో నా పిల్లలు వాడబడాలి, ప్రతి వారం అమ్మగారి మాట మీద నన్ను చర్చిలో కనబడాలని నా ఆశ. ఇటు సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమెన్.